వైసీపీ హయాంలో పరిశ్రమలు రాకుండా బెదిరించి వెళ్లగొట్టి యువతకు ఉపాధి లేకుండా చేశారని ఏపీ పారిశ్రామికాభివృద్ధి సంస్థ చైర్మన్ డేగల ప్రభాకర్ విమర్శించారు. కూటమి ప్రభుత్వంలో మంచి పారిశ్రామిక విధానాలు ఉన్నాయని, ఔత్సాహికులకు అండగా నిలబడి కంపెనీల ఏర్పాటుకు కృషి చేస్తానని తెలిపారు. కార్పొరేషన్లను జగన్ సర్కారు నిర్వీర్యం చేస్తే కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా నిలబడుతోందన్నారు. సీఎం చంద్రబాబు తనకు అప్పగించిన బాధ్యతలను చిత్తశుద్ధితో నిర్వహిస్తానని చెబుతున్న APIDC Chairman డేగల ప్రభాకర్తో మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ ముఖాముఖి.
ఏపీ పారిశ్రామికాభివృద్ధి సంస్థ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించారు డేగల ప్రభాకర్. రాష్ట్రంలో పరిశ్రమల ఏర్పాటు కావచ్చు, ఉపాధి కల్పనకు సంబంధించి ఆయన ఆలోచనలు ఎలా ఉన్నాయో అన్న మాటలు తెలుసుకుందాం. సరే, ఎట్లా పరిశ్రమల ఏర్పాటుకు సంబంధించి ఏంటి, ఏపీఐడిసి తరఫున ఏం చేయబోతున్నారు, మీ ఆలోచనలు ఏమిటి?
ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామిక వృద్ధి అనేది పరుగులు పెడతా ఉంది. ఇండస్ట్రీస్ని మరి ఈ ప్రభుత్వం ఎంకరేజ్ బాగా చేస్తుందనే ఉద్దేశంతో రాష్ట్రం మొత్తం అభివృద్ధి చెందాలని చెప్పేసి ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఈ రోజున ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఒకే ఒక ఉద్దేశం ఏంటంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పరిశ్రమలు స్థాపించి వారికి కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించి దాదాపుగా ఆర్థికంగా ఎక్కడైతే మనం పేదలు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరినూ కూడా ఈ రోజున అభివృద్ధి పదంలో తీసుకొచ్చేసి వ్యాపారం చేసుకునే విధానము, అట్లానే పరిశ్రమలు ఎలా నెలకొల్పాలనే దాని మీద స్కిల్ డెవలప్మెంట్ కోర్సుల ద్వారా కానీ వాళ్ళకి అవగాహన సదస్సుల ద్వారా కానీ తెలియజేసేసి పరిశ్రమ నెలకొల్పాలని చెప్పేసి ముఖ్య ఉద్దేశంతో ఇవాళ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ నడుస్తూ ఉంది. దా
గత ఐదేళ్లుగా రాష్ట్రంలో పారిశ్రామిక రంగం ఎలా నిర్లక్ష్యానికి గురైంది? వైసీపీ హయాంలో అసలు యువతకు ఉద్యోగాల కల్పన కానీ పరిశ్రమలు కానీ స్థాపించేటువంటి ఆలోచన చేయలేదు, ఉన్న పరిశ్రమలు కూడా ఎలగొట్టే పరిస్థితి కదా. సో ఏం చెప్తారు వాటన్నిటి గురించి?
నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు వచ్చినాయి అంటేనే వాళ్ళు ఎంత అత్యంత దారుణంగా పరిపాలించేది ప్రజలందరూ కూడా చూసి ఇతను పనికిరాడు, ఇతని వల్ల మన పిల్లల భవిష్యత్తుకి ఇబ్బంది, పరిశ్రమలు రావట్లేదు, పరిశ్రమలు ఒకవేళ వచ్చినా కానీ వాళ్ళని అనేక రకాలుగా వాళ్ళ ఎమ్మెల్యేలు ఇబ్బందులు పెడతాం, వాళ్ళ ద్వారా ఒక పరిశ్రమలు వస్తే ఏమి ఉపయోగం అనేది రాష్ట్రానికి ఉపాధి కల్పన జరిగిద్ది, జిఎస్టీ పెరిగిద్ది, ట్యాక్స్లు వస్తాయి, అక్కడ ఉన్నటువంటి అభివృద్ధి చెందటం వల్ల అక్కడ ల్యాండ్ రేట్లు పెరుగుతాయి, అనేక రకాలుగా అభివృద్ధి చెందేది అనేది పక్కన పెట్టి వాళ్ళని ఇబ్బంది పెడతామే చర్యలుగా రాగాలనే వాళ్ళ కమిషన్లు అడగటం, వాళ్ళని ఇండస్ట్రీ పెట్టుకోవాలంటే ల్యాండ్ దగ్గర గొడవలు, అనేక రకాలుగా ఇబ్బందులు పెడితే వాళ్ళు భయభ్రాంతులకు గురైపోయి ఆంధ్రప్రదేశ్కి రావడానికి భయపడేటట్లుగా వైఎస్ఆర్ పరిపాలన, వైఎస్ఆర్ పార్టీ పరిపాలన జరిగింది. అందువల్ల మనకి ఏ పరిశ్రమ కూడా రాలేదు. ఎం ఎంఓఈలు ఏదో చేసుకున్నామని చెప్పేసి వాళ్ళు వచ్చేసి ఏదో ఒకటి చూపించారే కానీ ఎక్కడా కూడా పరిశ్రమ నెలకొల్పినట్టుగా ఎక్కడా లేదు. ఐదు సంవత్సరాల పరిపాలన అంతా కూడా దొంగ మాటలతోటి ఏదైతే ఆయన చెప్తాడో మాయ మాటలు దొంగ మాటలు అట్లానే గడుపుకున్నాడు.
చంద్రబాబు కొత్తగా రూపొందిస్తున్నటువంటి పాలసీలు కావచ్చు, లేకపోతే విజన్ డాక్యుమెంటు, ఇవన్నీ కూడా రాష్ట్రంలో పెద్ద ఎత్తున పెట్టుబడులకు అవకాశాలు కల్పించే విధంగా ఉన్నాయి, ఉపాధి ప్రోత్సహించేలా ఉన్నాయి. సో వాటికి అనుగుణంగా మీ కార్పొరేషన్ ఎలా పనిచేయబోతోంది?
మధ్యతరగతి, అబోవ్ మధ్యతరగతి భారీ పరిశ్రమలకి ఇది మరి బ్యాంకింగ్ రంగంలాగా వాళ్ళకి ఏదన్నా కానీ లోన్లు కావాలంటే ప్రొవైడ్ చేసింది. దీని ద్వారా ఉపయోగం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఏదైనా కానీ వాళ్ళకి పెట్టుబడులు కావాలంటే మేము వాళ్ళకి అప్పుగా ఇవ్వటం, వాళ్ళకి సహాయ సహకారాలు అందించటం, తద్వారా వాళ్ళకి మేము అంతకుముందు ఏదైతే ఈ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో అంతకుముందు చాలా పెద్ద పెద్ద కంపెనీలు, ఉదాహరణ చూస్తే మన అమర్ రాజా మరి ఫ్యాక్టరీ వాళ్ళు కూడా ఒకప్పుడు మరి మా ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా లోన్లు పొందిని. అట్లానే మరి అతిపెద్ద ఫార్మా కంపెనీ డాక్టర్ రెడ్డి ల్యాబ్స్ కూడా మరి మా ఐడిసి ద్వారానే మరి లోన్లు తీసుకుని ఈ రోజున అంత పెద్ద కంపెనీలుగా ఎదిగిని. అలాగా ఎదగటానికి మా వంతు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి గవర్నమెంట్ ఈ రోజున ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ బాగా యాక్టివ్ చేయడానికి ముందుకు వస్తూ ఉంది.
వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ కార్పొరేషన్లన్నీ కూడా చైర్మన్లకు పదవులు ఇచ్చారు తప్ప కనీసం చైర్లు కూడా లేకుండా ఫండ్స్ రిలీజ్ చేయకుండా ఉన్న పరిస్థితి. సో ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి ఏంటి అసలు కూటమి ప్రభుత్వంలో ఏంటి ఎలా ఉంది?
గత ప్రభుత్వంలో వాళ్ళకి ఎక్కడా కూడా రెవెన్యూ పెంచే ఉద్దేశం లేదు. ఎక్కడా కూడా మరి పరిశ్రమ లేకపోతే రెవెన్యూ ఎక్కడి నుంచి వస్తుంది మనం కూడా ఆలోచించాలి. ఉన్న డబ్బులను వాడుకోవటం, లేకపోతే కావాలంటే అప్పులు తెచ్చుకోవడం చేశారే కానీ పరిశ్రమ మీద దృష్టి పెట్టలేదు. ఈ ప్రభుత్వం ఇప్పుడు ఈ ఐదు నెలల కాలంలో మార్పులు జరుగుతూ ఉన్నాయి. ఏదైతే వెనకటి రోజుల్లో కుంటుపడిన అన్నీ కూడా ఈ రోజున అన్నీ తీసి ఈ రోజున అన్నీ యాక్టివ్ చేసే కార్యక్రమం ఉన్నారు. ఆటోమేటిక్గా ప్రతి రంగాన్ని ఉత్తేజపరిచి ప్రతి ఒక్కరికి కూడా మౌలిక సదుపాయాలు కల్పించి ప్రజలకి ఉపాధి కల్పించే దిశగా ఈ రోజున మా అందరిని కూడా ప్రతి కార్పొరేషన్ కూడా ఎంతో కొంత అమౌంట్ ఇచ్చి ముందుగా దీన్ని యాక్టివ్ చేసే కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు ముఖ్యమంత్రి వర్యులు గారు.
ఐదేళ్లుగా రాష్ట్రంలో కుంటుపడినటువంటి పారిశ్రామిక రంగాన్ని పరుగులు పెట్టే విధంగా కూటమి కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. అందులో భాగంగానే ఏపీ ఐడిసి కూడా చాలా క్రియాశీలక పాత్ర పోషించనుంది. గతంలో చిన్న కంపెనీలు పెద్ద కంపెనీలుగా ఎదిగేందుకు ఎలా తోడ్పాటు అందించామో రాబోయే ఐదేళ్లలో కూడా అలాగే తమ సహకారం ఏపీఐడిసి నుంచి ఉండబోతుందని చెప్పి ఆయన స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ కేశవతో పూర్ణచంద్రశేఖర్, ETV news, Guntur.